హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. నేను ఇవాళ వీడియో ఏంటంటే చూసే ఉంటారు, తమ్మేలు చూసే ఉంటారు. నా ఛానల్ ఫస్ట్ ఒక ఛానల్ అయితే పోయిందండి. నేను చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల నా ఛానల్ అయితే తీసేశారు. అది దాని గురించి ఈరోజు నేను మాట్లాడదామని వచ్చానండి. అయితే నేను అసలు ఎట్లా స్టార్ట్ చేశానంటే, ఇది నాకైతే అసలు ఏం తెలియదండి. యూట్యూబ్ గురించి నాకు అసలు ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్. అసలు వ్యూస్ అంటే ఏంటి, సబ్స్క్రైబర్ ఎట్లా వస్తారు, లైక్లు ఏమి అసలు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్. ఏదో ఊరికే టైం పాస్ కోసం స్టార్ట్ చేసిన నా వీడియో ఒకటి అనేది దీంట్లో కనిపించాలి, నా వీడియో అనేది ఒకటి యూట్యూబ్లో కనిపించాలి అనే టార్గెట్తో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత అప్లోడ్ చేశాను. అసలు అది ఛానల్ క్రియేట్ చేయడం కూడా నాకు తెలియదు. పక్కన ఎవరో ఒక మా ఫ్రెండ్ క్రియేట్ చేసి ఇచ్చింది. ఒక వీడియో అనేది ఫస్ట్ అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత చేసి వదిలేసా, చూసుకొని కూడా అసలు చూసుకోవడం ఏమీ తెలియదు అసలు నాకు. అయితే ఫస్టు అంటే నా వీడియో అనేది కనిపిస్తుంది కానీ ఇంకా దాని గురించి ఏం తెలియదు అసలు. ఇక నాకు లైక్స్ ఏంటి, షేర్స్ ఏంటి, వ్యూస్ ఏంటి ఏం తెలియదు. ఇంకా అయితే సరే ఇంకా రెండు మూడు రోజుల తర్వాత చూశాను. చూస్తే ఒక పదో పదిహేనో ఎట్లా వచ్చినాయి వ్యూస్. సరే ఇంకొకటి వీడియో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా అప్లోడ్ చేసి ఒక నైట్ తర్వాత చూసుకుంటే పదిహేను వందలు వ్యూస్ వచ్చినాయి, యాభై లైక్లు లైక్స్ వచ్చినాయి. అసలు అది నాకు ఒక కొండలా ఫీల్ అయ్యా అసలుకి. అంటే ఏం తెలీదు, పది ఇరవై వ్యూస్ చూస్తే చాలు అన్న స్టేజ్ నుంచి పదిహేను వందలు అంటే చాలా గ్రేట్గా అనిపించింది నాకు. సరే బాగానే ఉందిలే అని చెప్పి మళ్ళీ ఇంకా అట్లే ఇంక నా వీడియోలు అప్లోడ్ చే చేయడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి నా అంటే నా కంటిన్యూస్గా స్టార్ట్ అప్లోడ్ చేసేదాన్ని. చేస్తే ఇంకా అంటే ఏది దొరికితే అది, ఒక కంటెంట్ అనేది మిక్స్డ్ కంటెంట్ ఏది దొరికితే అది ఏది దొరికితే అది అప్లోడ్ చేసేదాన్ని. అయినా సరే బాగానే వ్యూస్ వచ్చాయి. టెక్ ఛానల్ వాళ్ళు ఏంటంటే అట్లా వద్దు అట్లా వద్దు, ఒక్క కంటెంట్ ఏదైనా ఒక కంటెంట్ తీసుకోండి అని చెప్పేవాళ్ళు. అయినా సరే అంటే నేను సెర్చ్ ఎట్లా ఏ ఎట్లా ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే ముందుకు వెళ్తుంది అనేది టెక్ ఛానల్లో నేను సెర్చ్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అయితే ఇంకా అట్లా పెడతా ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు అన్నారు, వేరే యాప్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టు బాగా వ్యూస్ వస్తుంది అని చెప్పారు. సరేనని నేనేం చేశాను, అప్పుడు నాకు రెండు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆ రెండు వేలు రావడానికి నేను చాలా కష్టపడ్డాను. అంటే నాకు అసలు ఏం తెలీదు, ఇక నా పెడతా ఉన్నాను కొంచెం అట్లా అట్లా కొంచెం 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 వెళ్తూ ఉన్నాయి. పదివేల వ్యూస్ పదిహేను వేలు వ్యూస్ అట్లా వస్తున్నాయి. వస్తూ ఉండగా ఒక యాప్లోది స్కిట్ తీసుకొచ్చి యూట్యూబ్లో అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా బాగా వ్యూస్ వచ్చేస్తున్నాయి. ఇరవై లక్షల వరకు వచ్చేసింది వ్యూస్. అంటే మానిటైజేషన్ అవడానికి ముప్పై లక్షలు ఉంటే చాలు. నాకు రెండు స్కిట్ల మీద కలిపి దగ్గర దగ్గర పాతిక లక్షల దాకా వచ్చేసింది వ్యూస్. ఇంకా నాది మిగిలింది నాది కౌంటు నా నేను చేసుకున్న ఓన్ వీడియోలు ఉన్నాయి, వాటికి ఇంకా మానిటైజేషన్ దగ్గరగా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఏమైంది, రెండు రెండో మూడో కాపీ రైట్స్ వచ్చినాయి నాకు. సరే అసలు ఇంకా కాపీ రైట్స్ ఇబ్బంది ఏం లేదన్నారు. తర్వాత ఒక స్ట్రైక్ వచ్చింది. తర్వాత నేనంటే ఏంటంటే నా వ్యూస్ బాగా వస్తున్నాయి అంటే వేరే యాప్లో తీసుకొచ్చి ఇక్కడ పెడితే వ్యూస్ వస్తాయి అని చెప్పేసి వేరేది కంటెంట్ తీసుకొచ్చి వేరే యాప్లోది ఇక్కడ అప్లోడ్ చేస్తా ఉన్నా. ఇక వారికి ఇక అదే కంటిన్యూ బాగా వచ్చేసారు, సబ్స్క్రైబర్లు కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత మానిటైజేషన్ దగ్గరకు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇక నా ఇంకేమైంది, దగ్గరకు వచ్చిన తర్వాత ఇంక స్ట్రైక్ వచ్చింది. సరే ఇంకా అది అట్లా ఉండగా మళ్ళీ రెండో స్ట్రైక్ వచ్చేసింది. మళ్ళీ అట్లా ఏదో పెట్టాను, పెట్టిన తర్వాత మళ్ళీ రెండో స్ట్రైక్ వచ్చింది. రెండో స్ట్రైక్ వచ్చిన తర్వాత నాకు వారం రోజులు వీడియో అప్లోడ్ చేయడానికి లేదు అని ఇంకా యూట్యూబ్ వాడు మెయిల్ పంపించాడు. యూట్యూబ్ నుంచి నాకు మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత సరే ఇంకా అప్లోడ్ అనేది అవ్వలేదు. వారం ఒక వారం వన్ వీక్ వరకు వీడియోస్ అనేది అప్లోడ్ అవ్వలేదు. ఇంకా వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇంకా బయట నుంచి ఏ కంటెంట్ వద్దు, ఏదైనా సరే మనకు ఓన్గా కంటెంట్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఫిక్స్ అయిపోయి నేను నా ఓన్ కంటెంటే చేసుకుంటా ఉండేదాన్ని. నా ఓన్ ఫేస్ చూపించి చేస్తే మాత్రం పది వ్యూస్ కూడా వచ్చాయి కాదు. సరే ఇంక నేనేం చేశాను, పూజలు వ్రతాలు ఇవి పెడతా ఉండేదాన్ని. వాటికి మాత్రం బాగా వ్యూస్ వచ్చేవి, లక్షల్లో, ఒక్కొక్క రోజు రెండు లక్షలు మూడు లక్షలు అట్లా కూడా వ్యూస్ వచ్చేవి. షార్ట్సే, ఓన్లీ షార్ట్సే, షార్ట్స్ తప్ప ఏం పెట్టేదాన్ని కాదు నేను. ఇంకైతే నా అట్లా పెడతా ఉన్నాగా బాగానే వచ్చింది. వచ్చిన తర్వాత నా ఇది ఇట్లా కాదు, ఇంకా మోనిటైజేషన్ దగ్గరకు రాగానే నా ఛానల్ అనేది లేదు, కనిపించట్లా. ఒక వీడియో అప్లోడ్ చేద్దామంటే అసలు ఛానల్ ఓపెన్ అవ్వట్లా. ఏంటా అసలు ఏమైంది ఏమైంది ఏమైందని వాళ్ళకి వీళ్ళకి చెప్తే ఇంకా వాళ్ళు ఒకసారి నీ మెయిల్ చెక్ చేయి అని చెప్పారు. మెయిల్లో పంపించారు, ఇదిగో పలానా కంటెంట్ పలానా కంటెంట్ పలానా కంటెంట్ వీటి మూలాన మీ ఛానల్ అనేది తీసేసాము అని చెప్పారు. ఇంకా నేను చేయను, మళ్ళీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ జూన్లో ఏప్రిల్ ఏప్రిల్లో స్టార్ట్ చేసి ఉంటా. April, May, June, July, August ఐదు నెలలు అయ్యింది. నాకు ఐదు నెలల్లో ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇరవై ఒక్క లక్షల వ్యూస్ వచ్చినాయి. ఇప్పుడు కూడా మానిటైజేషన్కి కొంచెం అంటే ముప్పై లక్షలు వస్తే మానిటైజేషన్ దగ్గరకు వెళ్ళినట్టు. ఇప్పుడు నాకు దగ్గర దగ్గరగా ఇరవై రెండు లక్షలు వ్యూస్ ఉన్నాయి. ముప్పై లక్షలు అయితే మానిటైజేషన్ అవుతుంది. నేనైతే ఇట్లా ఫేస్ చేశానండి. మీరైతే మాత్రం బయట నుంచి ఎక్కడి నుంచి ఏ యాప్లో పెడితే ఆ యాప్లో నుంచి మాత్రం తీసుకొచ్చి కామెడీ స్కిట్లని అయ్యని ఇయ్యని ఏం పెట్టొద్దండి. ఏదైనా సరే మన సొంతగా మన ఫేస్ చూయించి మనం చేసుకుంటే మాత్రం మానిటైజేషన్ అవుతుంది. మీ ఛానల్కి ఏ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మిమ్మల్ని అసలు ఎవ్వరు కదిలించరు. మ్యూజిక్ కూడా బయట నుంచి మాత్రం తీసుకొచ్చి పెట్టొద్దు. పెడితే మాత్రం ఛానల్ అనే పోతుంది. నా ఛానల్ ఒకటి పోయింది. నేను రెండు మూడు రోజులు చాలా బాధపడ్డాను, ఏడ్చాను. ఇంకా సరే మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఫస్ట్ కానించి మళ్ళీ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు నాకు ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. నన్ను ఇట్లాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సెలవు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.